ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనమైన నివాళి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ రోజు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అధ్యక్షుడిగా ఉండి బడుగు బలహీన వర్గాల వారి కోసం ఎలాంటి సంక్షేమ పథకాలు తేవాలనే ఉద్దేశంతో రాజ్యాంగం రచించి రాజ్యాంగం రాజ్యాంగం ద్వారా మనం పరిపాలించుకునే దానికి అవకాశం కల్పించిన వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బడుగు బలహీన వర్గాల వారి కోసం, అణగారిన వర్గాల వారి కోసం ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయి వారి పట్ల ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఈరోజు రాష్ట్రం అన్ని రకాల అన్ని రంగాల్లో పురోగ పురోగతి సాధించిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ సభావేదిక ద్వారా తెలియజేస్తాను.